వెరికోస్ వెయిన్స్ తో బాధపడుతున్నారా? భారతదేశంలోనే బెస్ట్ ట్రీట్మెంట్ అందించే ఏకైక హాస్పిటల్ ఏవిస్.
నమస్తే, మీరు చూస్తుంది సుమన్ టీవీ, నేను మీ కీర్తి. నాతో పాటు ప్రముఖ ఆస్ట్రాలజర్ సురేష్ బాబు గారు ఉన్నారు. నమస్తే సురేష్ బాబు గారు.
కీర్తి గారు నమస్కారం అండి.
సురేష్ బాబు గారు, ద్వాదశ రాశుల్లో భాగంగా ఏ రాశుల వారికి ఎలా కలిసి వస్తుంది, ఎంతవరకు కలిసి వస్తుంది, ఏమేం రెమెడీస్ చేస్తే ఇంకొంచెం సక్సెస్ఫుల్గా ముందుకు వెళ్తాము అని మీరు చెప్తా ఉన్నారు. కమెంట్ బాక్స్ మీరు ఒకవేళ చెక్ చేసి ఉంటే కనుక ninety nine point nine percent అన్ని పాజిటివ్ రిజల్టే కనిపిస్తున్నాయి. యాజ్ it is జరుగుతోందండి. రెమెడీస్ ఫాలో అవుతే మాకు ఉపశమనం లభిస్తుందని నిజంగా దేవుడు ఇచ్చిన బ్లెస్సింగ్సే అనుకోవాలి మీరు అలా చెప్పడం, మాకు అలా కలిసి రావడం కూడా. సో మిథున రాశి వారికి మార్చి నెల ఎలా ఉండబోతుందండి?
ఈ మార్చి మంత్ కనుక చూసుకుంటే మనకి తెలుగు మాసాల్లో కోయిన్సిడెన్షియల్గా మనకి ఫాల్గుణ మాసం స్టార్ట్ అవుతుందండి. ఈ ఫాల్గుణ మాసంలో ముఖ్యమైన పండుగలు రెండు ఉంటాయి. ఒకటి హోలీ పౌర్ణమి రోజు వస్తుంది. తర్వాత మనకి ఈ మాస ఎండ్లో మనకి ఉగాది, ఉగాది స్టార్ట్ అయిపోతుంది. ఉగాది నుంచి మనకి కొత్త ఇయర్ స్టార్ట్ అయిపోతుంది. అక్కడ నుంచి చైత్ర మాసం అంతా స్టార్ట్ అయిపోతుంది. అయితే ఈ మాసంలో ఫాల్గుణ మాసం కూడా చాలా ముఖ్యమైన మాసం, ఇంపార్టెంట్ అయిన మాసం, పవిత్రమైన మాసం అన్నమాట. ఈ మాసంలో పన్నెండు రాసుల వాళ్ళకి ఎలా ఉందో మనం తెలుసుకుందాం. మనకి జ్యోతిష శాస్త్రం అసలు ఎందుకు అవసరం, ముఖ్యమైన ఫండమెంటల్ క్వశ్చన్. మహర్షులు ఈ జ్ఞానాన్ని మనకి ఇచ్చింది ఎందుకంటే ధర్మార్థ కామ మోక్షాలు కనుక సాధించేటప్పుడు అనుకూలమైన పరిస్థితులు, ప్రతికూలమైన పరిస్థితులు ఉంటాయన్నమాట. మనం ఏమంటాం, చాలా క్లవర్గా ఉండాలి. ఎక్కడైతే మనకు అనుకూలంగా ఉందో అక్కడ మన ఎనర్జీని అంతా ఉపయోగించుకోవాలి. ఎక్కడైతే మనకు ప్రతికూలంగా ఉందో ఆలోచించుకొని ఒకటికి రెండు సార్లు రెమెడీస్ తీసుకొని ముందుకు ప్రికాషన్స్ తీసుకొని వెళ్ళాలండి. సో అలా అయితే ఏమవుతుంది క్వశ్చన్, మనకి లైఫ్ చాలా బ్లిస్ఫుల్గా హ్యాపీగా ఉండి తక్కువ టైం, మనకి లైఫ్ is very short కదండి, ఎక్కువ సాధించడానికి అవసరం ఉంటుంది.
ఎస్,
ఎక్కువగా ధర్మము, ఎక్కువగా అర్థము, ఎక్కువగా కామము, ఎక్కువగా మోక్షం, తక్కువ టైంలో అన్నీ మనం చేసుకుంటూ వెళ్ళిపోతాం. ఎక్కడైతే ప్రతికూలంగా ఉంటుందో లక్ష రూపాయలు సంపాదించడానికి పదేళ్ళు పట్టొచ్చు, అసలు సంపాదించకపోవచ్చు. కరెక్ట్గా కనుక చేసుకుంటే వెరీ క్విక్ ఎవ్రీడే ఒక లక్ష రావచ్చేమో. సో అందుకని చెప్పేసి ఇది శాస్త్రం మనకి ఎలా యూజ్ అవుతుందంటే ఒక దిక్సూచి లాగా, ఒక ఇండికేటర్ లాగా మనకి యూజ్ అవుతుంది. అంటే కార్లు నడిపేటప్పుడు డాష్ బోర్డ్ లాగా ఎలా ఉంటాయి పారామీటర్, అలా చూసుకుంటే లైఫ్కి సంబంధించిన మన మహర్షులు ఇచ్చిన జ్ఞానం అండి. దీన్ని వాడి ప్రతి ఒక్కళ్ళు ఎంతో శోభాయమానంగా అష్టైశ్వర్యాలతో భోగభాగ్యాలతో లైఫ్ అనేది బ్లిస్ఫుల్గా హ్యాపీగా జీవించాలని చెప్పేసి మనం కోరుకుంటూ ఈ మాసంలో పన్నెండు రాసుల వరకు ఎలా ఉందో చూద్దాం. మనం మిథున రాశి కనుక చూసుకుంటే ఇందులో ఫస్ట్ మృగశిర మూడు నాలుగు పాదాలు, ఆరుద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పునర్వసు ఒకటి రెండు మూడు పాదాలు అంతా మిథున రాశిలో ఉంటాయండి. పేరు బలం పెట్టి మనం కనుక చూసుకుంటే కా కి కు కం జ్ఞ చ కే కో హ ఈ అక్షరాలు మోరార్లెస్ ఇదే సౌండ్తో వాళ్ళ బాగా పాపులర్ అని అందరు పిలిచే పేరు కనుక ఫస్ట్ లెటర్ ఉంటే మిథున రాశి.
అంటే నాకు కూడా వర్తిస్తుంది ఇది.
మీది కీర్తి గారు, ఎస్ మిథున.
కాకి అన్నారు.
అయితే దీనికి కండిషన్లు ఉన్నాయండి. మీరు ఒరిజినల్ జాతకం ప్రకారం నక్షత్రం తెలిస్తే అది అప్లై అవుతుంది.
ఓకే,
అయితే కీర్తి ప్రతిష్టలకు సంబంధించి అఫ్కోర్స్ మీ పేరుగా కీర్తి కాబట్టి అండి కొన్ని విషయాల్లో పేరు బలం కూడా అప్లై అవుతుంది. అది పర్టికులర్గా బయట ప్రపంచం మీతో ఇంటరాక్ట్ అయ్యేటప్పుడు, బయట ప్రపంచం మిమ్మల్ని పర్సీవ్ చేసేటప్పుడు కీర్తి అంటే ఏంటి, మీరు లోన హ్యాపీగా ఉండొచ్చు, కానీ ఎదుటి వాళ్ళు చూడు ఎంత ఎదిగిపోతుందో అని నేర్చుకోవచ్చు. అంటే ఎదుటి వాళ్ళు మీరు ఒక్కోసారి ఇంటర్నల్గా అయ్యో బాధలు ఉంటాయి, some problems.
Yeah
కానీ ఎదుటి వాళ్ళు వాళ్ళు చూడు ఎంత హ్యాపీగా ఉన్నారనుకోవచ్చు, వాళ్ళకేమి గొప్ప వాళ్ళు అనుకోవచ్చు.
మరి
అంటే మీరు అనుకున్న ఎదుటి వాళ్ళు మీ గురించి ఏమనుకుంటున్నారు అనేది పేరు బలం బట్టి తెలుస్తుంది.
ఓకే,
ఇంటర్నల్గా మీరు యాక్చువల్గా ఎలా ఫీల్ అవుతున్నారు అనేది మీ యొక్క జన్మ నక్షత్రం బట్టి తెలుస్తుంది. బట్ ఏది ఇంపార్టెంట్?
జన్మ నక్షత్రమే ఇంపార్టెంట్ కదా,
ఇంపార్టెంట్. కానీ పొలిటీషియన్లకి జనాలు నా గురించి గొప్పగా అనుకోవాలి, అందుకని వాళ్ళు పేర్లు మార్చుకుంటారు. ఫిల్మ్ స్టార్లు లోన ఏదున్నా వాళ్ళకి సెలబ్రిటీ పీపుల్ ఇది ఉండాలి,
వాళ్ళని సెలబ్రేట్ చేయాలి అని అనుకుంటారు కాబట్టి
సెలబ్రేట్ చేయాలి వాళ్ళకి. తర్వాత నన్ను అందరూ యాక్సెప్ట్ చేయాలి పొలిటీషియన్లు. నా పర్సనల్ లైఫ్ కంటే కూడా అది ఇంపార్టెంట్ నాకు, నా personal life is associated that అని కదా. అలాంటి వాళ్ళకి డామినెంట్గా పేర్లు మార్చుకోవటం అవన్నీ చేస్తూ ఉంటారు. కొంతమంది ఉండేవాళ్ళు ఇది దీంట్లో ఉంటే బాగుంటుందని చెప్పుకుంటారు. మీ చాయిస్. మీరు యాంకర్గా కీర్తి ప్రతిష్టలు సాధించాలనుకుంటున్నారు, దాన్ని ఫాలో అంటే నాకు ఎట్లా ఉన్నా నా లైఫ్ బాగుంటుంది, ఇది ఫాలో.
లైఫ్ బాగుండాలండి.
బట్ ఇప్పుడు ఆల్వేస్ మీకు పేరు బలం సెవెంటీ పర్సెంట్ అప్లై అవుతుంది, హండ్రెడ్ పర్సెంట్ నక్షత్రం అప్లై అవుతుంది.
ఓకే,
కొంతమందికి నక్షత్రం లేదు కాబట్టి ఇది అవుతుంది, ఇంకా వేరే ఆప్షన్ లేదు కాబట్టి.
లేదు కాబట్టి యా
సో మనకి ఇందులో గ్రహస్థితిని బట్టి చూసుకుంటే సూర్య సంచారం ఇంకే మీనరాశిలో, బుధుని సంచారం కూడా మీనరాశిలోనే ఉంది. అక్కడ ఆల్రెడీ రాహు కూడా ఉన్నారండి. శుక్రుడు వచ్చేటప్పటికి మీనరాశిలోనే ఉన్నారు. నాలుగు గ్రహాలు మనకి మీనరాశిలో ఉన్నారు. వీళ్ళకి టెన్త్ హౌస్ అవుతుందండి ప్రొఫెషన్ రిలేటెడ్ మ్యాటర్స్లో.
ఓకే,
తర్వాత జనరల్గా టెన్త్ హౌస్లో ఎన్ని ప్లానెట్స్ ఉంటే అన్ని ప్లానెట్స్ ద్వారా వీళ్ళకి లాభం ఉంటుంది.
ఎక్కువ ఫోర్ ప్లానెట్స్ అన్ని ఒకటే ప్లేస్లో ఉన్నాయి
ఈ మంత్ మార్చ్ మంత్ అలానే ఉన్నాయండి.
ఓకే
సో ఏమవుతుందంటే మిథున రాశిలో టెన్త్ హౌస్లో ఎక్కువ ప్లానెట్స్ ఉంటే అన్ని చోట్ల నుంచి మనీ రిసోర్సెస్.
ఓకే,
మన లెవెన్త్ హౌస్లో అంటే అన్ని చోట్ల నుంచి లాభం వస్తుంది. ఎక్కడెక్కడ ఉంటే మనీ సోర్స్ ఎక్కడ ఒకటి కదా, మనం వర్క్ చేస్తే కదా మనీ సోర్స్ వచ్చేది. అది ఫోర్ టైమ్ అంటే మల్టీ టాలెంటెడ్గా వర్స్టైల్గా ఈ మిథున రాశి వాళ్ళు ఉంటారని మనం చెప్పుకోవచ్చు అనమాట. అందులో రాహు ఉండటం వల్ల ఫిలిం స్టార్లకి వాళ్ళకి వీళ్ళకి చాలా బాగా కలిసి వచ్చేస్తుంది. అక్కడే సూర్యుడు ఉండటం వల్ల గవర్నమెంట్ అఫీషియల్స్ నుంచి బాస్ నుంచి చాలా చాలా లాభం కలుగుతుంది. తర్వాత వీళ్ళకి బుధుడు కూడా అక్కడే ఉన్నారు. స్పీకింగ్, రైటింగ్ ఇవన్నీ ఏమైనా ఉంటే కమ్యూనికేషన్స్, ట్రాన్సాక్షన్స్, మెయిల్స్ ఇవన్నీ చక్కటక్కన వెళ్ళిపోతూ ఉంటాయి. ఇలా అనుకున్నది వెరీ ఈజీగా కమ్యూనికేట్ చేయగలుగుతారు అనమాట. అంతేకాకుండా వీళ్ళకి ఇంకెవరున్నారు, శుక్రుడు ఉన్నారు. శుక్రుడు టెన్త్ హౌస్లో ఉంటే కొంచెం ఇది ఇబ్బంది పడుతుంది. అంటే మనకి ఆపోజిట్ ఏమని చెప్తారంటే లేడీస్ అయితే జెంట్స్, జెంట్స్ నుంచి అయితే జెంట్ లేడీస్కి కొంచెము మేల్స్ ఫీమేల్స్ వర్క్ చేస్తుంటారు కదండి కొలీగ్స్, అక్కడ వాళ్ళకి కుదరదు అనమాట.
సఖ్యత కుదరదంటారా? ఓకే
మిస్అండర్స్టాండింగ్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది.
ఓకే
సో మనకి టెన్త్ హౌస్లో శుక్రుడు అంత యోగ్యతని ఇవ్వడండి, ఆయనకి అది కొంచెం డ్రాబ్యాక్ అక్కడ. ఎందుకంటే శుక్రుడు అంటే లగ్జరీ, కంఫర్ట్, రొమాన్స్, ప్లేజర్స్. ఆయన తీసుకెళ్ళి పని చేయమంటే నచ్చదు ఆయనకి. బయట ఉన్నా అనుకుంటా ఇది డిఫరెంట్ ఎనర్జీ, ఇది డిఫరెంట్ ఎనర్జీ అనమాట. ఇక్కడ కూర్చోమంటే ఏంటి నేను ఇలా ఉండేవాడిని, నేను పని చేయాలా, ఉదయం సెవెన్ మార్నింగ్ వచ్చి ఆయన చేయాలా, బాస్ రకరకాల మాట్లాడుతూ ఉంటారు, వెనక నడుము నొప్పి పడుతుంది, కూర్చోవాలి, అసలు ఏంటి ఈ ఫీల్ హెడేక్ ఇన్ that.
I got you. Okay.
అందుకని అది ఒకటి మిగతా ప్లానెట్స్ అన్నీ ఉంటాయి అనమాట. సో అందుకని వాళ్ళు ఏం చేస్తారంటే ఊరకుండకుంటే వీళ్ళతో వాళ్ళతో గొడవలు పెట్టుకుంటూ <laughs> గొడవలు చేస్తూ ఉంటారు అనమాట.
వాళ్ళ ఫ్రస్ట్రేషన్ అంతా చూపిస్తారు.
ఫ్రస్ట్రేషన్ వచ్చేసి పక్కన పట్టేస్తుంటారు అనమాట. సో చూడండి ఎలా సో నైస్గా బ్యూటిఫుల్గా పెట్టారండి. టెక్నికల్గా కనుక చూసుకుంటే మహర్షులు మనకి ఏం చేశారంటే సూక్ష్మ గోచారం, లఘు గోచారం ప్రకారం వెరీ సింపుల్గా పెట్టారు. సూర్యుడు మారక ముందు ద్వేషం, వాత కొంచెం హేట్ చేసే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ద్వేషం అనమాట. అంటే మన చుట్టూ ఉండే వాతావరణం మనకి మమ్మల్ని అనుకూలంగా ఉండదు, ఇబ్బంది పెట్టే విధంగా ఉంటుంది అనమాట.
అనుకూలంగా ఉండదా?
ద్వేషించే స్వభావం ఉన్న వాళ్ళు ఎక్కువగా ఉంటారు. అయితే సూర్యుడు మారటం తర్వాత క్రియాఫలం ప్రొఫెషనల్ రిలేటెడ్ మ్యాటర్స్లో చాలా బాగుంటుందండి. వీళ్ళకి చాలా యాక్టివ్గా ఉంటారు. ఫస్ట్ హౌస్లో శత్రు పీడం కొంచెం మార్స్ ఉండటం వల్ల, ఫస్ట్ హౌస్లో ఉండటం వల్ల వీళ్ళకి ఎనిమీస్ నుంచి ఇబ్బందులు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. బట్ ఓవరాల్గా బుధుడు ఉండటం వల్ల ఓవరాల్గా హ్యాపీనెస్ ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కుజుడు టెన్త్ హౌస్లో ఉంటే కొంచెం గొడవలు వచ్చే అవకాశం ఎక్కువ ఉంది. బట్ ఇవి కూడా చాలా చాలా తక్కువ రేంజ్లో ఉంటాయి అనమాట. అంటే ఆల్మోస్ట్ వీళ్ళకి శుక్రుడు ఏమి ఇబ్బంది పెట్టట్లేదు అని చెప్పలేదు. ఓన్లీ ఒక్క కుజుడు తప్ప మిగతా ప్లానెట్స్ ఏమి వీళ్ళకి అంత పెద్ద ఇబ్బంది పెట్టే విషయం అయితే ఏమీ లేదండి. అయితే మనకి సూర్యుడు వీళ్ళకి టెన్త్ హౌస్లో ఉండటం వల్ల ఏమవుతుందంటే ఫోర్త్ హౌస్లో దృష్టి చూడటం వల్ల లాస్ ఆఫ్ కంఫర్ట్, కుటుంబ స్థానానికి సంబంధించి, సౌఖ్యానికి సంబంధించి, వెహికల్కి సంబంధించిన విషయాల్లో, తల్లికి సంబంధించిన విషయాల్లో ఏదో ఒక విషయం వీళ్ళకి కొంచెం ఇబ్బంది పెట్టే సిచ్యువేషన్ అయితే వస్తుంది. కానీ టెన్త్ హౌస్లో సూర్యుడు ఉండటం వల్ల వీళ్ళకి వేద కూడా ఉంది. కానీ ఇవి సదా ఆరోగ్యం, బంధుమిత్రులతో చక్కగా కలవటము, రాజదర్శనము, రాజదర్శన సల్లాపో సుసౌఖ్యం అని చెప్తారు అనమాట. ఈ టైంలో వీళ్ళ ఎంప్లాయీస్లో ప్రొఫెషనల్ రిలేటెడ్లో వీళ్ళ పై అధికారులు కలవటము, వాళ్ళ దగ్గర ఏదైనా అప్రైజల్స్ కానివ్వండి, వాళ్ళ నుంచి చాలా బెనిఫిట్స్కి వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. సో ఇది ఒక మంచి టైం పర్టికులర్గా professional related matters, government related contracts, తర్వాత మనకి బాస్తో హ్యాండిల్ చేయాలనుకున్నప్పుడు, లేదంటే ఫాదర్ ఫాదర్ లాంటి ఫిగర్లు వాళ్ళతో మాట్లాడుకున్నప్పుడు, పొలిటీషియన్ కలవటానికి, ఇలాంటి వాటిని కలిసి వాళ్ళ ద్వారా మంచి పని చేసే అవకాశం అయితే వీళ్ళకి మిథున రాశి వాళ్ళకి ఉంది.
ఓకే.
వీళ్ళకి రాహు కూడా అక్కడ ఉన్నారండి. సో ఇంకా చాలా యోగ్యత ఇస్తారనమాట. టెన్త్ హౌస్లో క్రూర గ్రహాలు ఉన్నా కానీ వీళ్ళు బాగా సపోర్ట్ చేస్తారు. శుక్రుడు తప్ప మిగతా అన్ని గ్రహాలు బాగా మంచి యోగ్యతను ఇస్తారనమాట. తర్వాత మనకి కుజుడు వీళ్ళకి ఫస్ట్ హౌస్లో ఉండి ఫోర్త్ హౌస్ ఎయిత్ హౌస్ చూడటం వల్ల వీళ్ళకి చాలా ఇబ్బంది పడే అవకాశం ఎక్కువగా ఉంది. కుజుడి విషయంలో వీళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఎలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి అంటే మనకి సంస్కృతంలో ఏం చెప్తారు, జ్వరం, ఖడ్గ వ్రణం చైవ భార్య బంధు విరోధ కృత్ చంద్రరాశిగత భౌమో యక్ష రాక్షస పీడనం అని చెప్తారు. అంటే వీళ్ళకి కుజుని వల్ల వాళ్ళకి జ్వరం వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. సో కుజుడు ఎప్పుడు మనకి బ్లడ్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్, వాళ్ళకి త్రూ బ్లడ్ ఉంటుంది. అంటే బ్లడ్లో చేంజెస్ రావటం, వైరల్ ఫీవర్, లేదంటే మనకి ఇన్ఫెక్షన్స్ రావటం, something which about blood అనమాట.
బ్లడ్.
బ్లడ్ రిలేటెడ్ విషయాలు వీళ్ళకి అన్కంఫర్ట్ ఫీల్ అవుతే అవకాశం ఎక్కువగా ఉంటుంది. తర్వాత భార్యాభర్తల మధ్య గొడవ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అంతేకాకుండా యక్ష రాక్షస పీడనం.
పర్టికులర్ కొంత రాశుల వాళ్ళకి మూన్ యొక్క బలం లేని వాళ్ళకి అనవసరంగా mental too much mental tension రావటం, హాలోజినేషన్స్, ఇల్యూజన్స్, నైట్ పడుకుంటే కాళ్ళు నొక్కటం, చెస్ట్ పట్టుకోవటం, తర్వాత నైట్ పడుకోవాలంటే భయపడటం, అనవసరంగా ఇవన్నీ జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి.
ఓ ఓకే.
అంటే అవి మనకు బయటకు చెప్పుకుంటే అదేదో సిల్లీగా ఉంటుంది, కానీ లోన మనం ఫీల్ అవుతాం, భయపడుతూ ఉంటాం అన్నమాట, ఎక్కువగా ఉంటుంది అన్నమాట.
భయం భయంగా. ఓకే
ఇవన్నీ మనకు కుజును అక్కడ ఉండటం వల్ల అవుతుందండి. వాళ్ళ తర్వాత వీళ్ళకి చిన్న దగ్గర నుంచి పెద్ద వరకు వాళ్ళ బ్లడ్ ఏదో ఒక విధంగా వాళ్ళు కళ్ళు చూసుకుంటారండి. సో కిచెన్లో చిన్నగా మైల్డ్గా కట్ అవ్వటము, లేదంటే అక్కడ నుంచి స్టార్ట్ అయిపోయి మనకి యాక్షన్ అయిపోయేదాకా కూడా ఉంటుంది.
ఓకే.
అంటే వాళ్ళకున్న వేరియస్ ప్లానెటరీ కాంబినేషన్ బట్టి కనుక చూసుకుంటే, బట్ చెస్ట్ పట్టుకోవటం, ఫియర్గా ఉండటం, గాయాల అవకాశం ఎక్కువగా ఉంటుంది. సో ఈ విషయంలో కొంచెం కుజుడికి సంబంధించి పరిహారాలు చేసుకుంటే చాలా బాగుంటుంది. మనకి టెన్త్ హౌస్లో శుక్రుడు ఉండటం వల్ల జనరల్గా గొడవలు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కానీ ఈసారి శుక్రుడు వీళ్ళకి మంచిగా చేస్తారు. ఏ విధంగా అంటే గొడవలు కానివ్వండి, శత్రువుల భయం కానివ్వండి, తర్వాత జెంట్స్ అయితే లేడీస్ ద్వారా, లేడీస్ అయితే జెంట్స్ ద్వారా గొడవలు రావటం, ఇలాంటి విషయాల్లో ఎక్కడన్నా మనస్పర్ధలు వచ్చినా చాలా తక్కువలో వచ్చి ఎక్కువగా వీళ్ళని ఇబ్బంది పెట్టే స్థితిలో అయితే శుక్రుడు లేడు. కానీ శుక్రుడు వీళ్ళకి గెయిన్ ఆఫ్ వెహికల్స్, వీళ్ళు ఈ టైంలో కొత్తగా వెహికల్స్ కొనే అవకాశం ఎక్కువగా ఉంటుంది. మిథున రాశి వాళ్ళు ఎడ్యుకేషన్ రిలేటెడ్ మ్యాటర్స్లో వీళ్ళకి చాలా ఫేవరబుల్గా ఉంటుంది. అందులో ఇప్పుడు ఎగ్జామ్స్ టైం కదండి, వీళ్ళకి చాలా ఫేవరబుల్గా ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది.
ఓకే. సో మరి నక్షత్రాల ప్రకారం ఎలా ఉంటుందండి వీళ్ళకి?
మనకి ఇందులో మృగశిర, ఆరుద్ర, పునర్వసు నక్షత్రాలు ఉంటాయి. మృగశిర నక్షత్రం వాళ్ళు కనుక చూసుకుంటే రెండు విషయాల్లో చాలా పాజిటివ్, రెండు విషయాల్లో కాంప్లికేటెడ్గా ఉంటుంది, ఛాలెంజింగ్ ఉంటుంది. ఫస్ట్ ఎక్కడ పాజిటివ్ అంటే పరవాసం. ఫారిన్ వెళ్ళాలనుకున్న వాళ్ళకి ఖచ్చితంగా మంచి అవకాశం అయితే ఉంటుంది. వస్త్రలాభం, మంచి షాపింగ్ అవన్నీ చక్కగా బట్టలు అవన్నీ తీసుకునే అవకాశం ఎక్కువగా ఉంటుంది. గొడవలు పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. హెల్త్ కాంప్లికేషన్స్ ఉండే అవకాశం ఎక్కువగా ఉంది.
ఓకే.
అదే మనకి ఆరుద్ర నక్షత్రం వాళ్ళకి పాజిటివ్గా చూస్తే వస్త్రలాభం ఉంది, పరవాసం, ఫారిన్ వెళ్ళాలనుకున్న వాళ్ళకి, లాంగ్ స్టే చేయాలనుకున్న వాళ్ళకి చాలా బాగుంది. ఆరుద్ర నక్షత్రం వాళ్ళకి హెల్త్ కాంప్లికేషన్స్ ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. వీళ్ళకి ఆ టర్మ్ వాడకూడదు కానీ వాడాలి నా ధర్మం ప్రకారం. వీళ్ళకి మరణం అని కూడా ఉంది. మరణం అంటే భయపడొద్దు, మీరు చేస్తున్న ఒక ప్రాజెక్ట్ కానివ్వండి ఏదో ఒకటి మధ్యలో వచ్చి ఆగిపోయే అవకాశం, స్తంభించిపోయే అవకాశం ఎక్కువగా ఉంది.
స్తంభించకపోవడం.
సో అది గమనించుకోవాలి. రెండోది పునర్వసు నక్షత్రం వాళ్ళకి పాజిటివ్ సెన్స్లో చూస్తే వస్త్రలాభం ఉంది, పరవాసం ఉంది. తర్వాత ఛాలెంజెస్ కనుక చూస్తే ఫైనాన్షియల్ స్ట్రగుల్స్, తర్వాత దేహ పీడనము, వీళ్ళకి కూడాను మరణతుల్యం ఇవి ఉందండి. ఇది కొంచెం గమనించుకొని జాగ్రత్తగా ఉంటే బాగుంటుంది. ఇంకా మనకి నక్షత్రం ప్రకారం ఎలాంటి వాళ్ళు జాగ్రత్తగా, మృగశిర నక్షత్రం వాళ్ళకి సుఖనాశనం. అప్పటిదాకా వాళ్ళు లగ్జరీగా కంఫర్టబుల్గా ఏదైనా ఉంటే అలాంటిది ఏదైనా ఒక వస్తువు ఇంట్లో కానివ్వండి, కార్లు కానీ సంథింగ్ ప్రాబ్లమే వీళ్ళకి డిస్టర్బెన్స్ అవుతుంది, అన్కంఫర్టబుల్గా ఫీల్ అవుతారు శారీరకంగా. అది చిన్నది, పెద్ద ప్రాబ్లం ఏం కాదు. పునర్వసు నక్షత్రం వాళ్ళకి సూర్యుని వల్ల ఉండటం వల్ల ఏమవుతుందంటే అక్కడ ఆల్రెడీ ఒక కుజుడు కూడా ఉండటం వల్ల కొంచెం చెస్ట్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ చాలా జాగ్రత్తగా ఉండాలి. గ్యాస్ట్రైటిస్ వచ్చేసి చెస్ట్ పట్టుకోవటము, లేదంటే అక్కడ నుంచి స్టార్ట్ అయ్యి మైల్డ్గా మనకి ఇందులో కొంచెం హార్ట్ పేషెంట్స్ వాళ్ళు వీళ్ళు చాలా జాగ్రత్తగా ఉండటం. ఎందుకంటే సూర్యుడు యొక్క ప్రభావం చెస్ట్ మీద చాలా ఎక్కువ ఉంటుంది.
ఓకే.
అందుకని ఈ విషయం వాళ్ళు కొంచెం గమనించుకోవాలి. మిగతా విషయాలు పెద్ద ఎవరికి ఏమైతే అవసరం లేదు. మనకి మనం చెప్పుకుంటున్నట్టు వీళ్ళకి ఫారిన్ వెళ్ళాలనుకున్న వాళ్ళకి, లేదు అంటే కలహం గొడవలు అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్న వాళ్ళకి, లేకుంటే ఏదైనా కనుక ఏది మనకి ఇప్పుడు దాకా చెప్పుకుంటే ఏదైనా కనుక ప్రాబ్లం వాళ్ళకుంటే ఏకాదశ రుద్రాభిషేకం లోకల్గా వాళ్ళ గుళ్ళో కానీ, లేదంటే మహన్యాసపూర్వక ఏకాదశ రుద్రాభిషేకం చేయించుకున్న చాలా బాగుంటుంది. తర్వాత వీళ్ళకి కూడాను సూర్యుడి వల్ల ఇంపాక్ట్ చాలా ఎక్కువగా ఉంటుందండి. వీళ్ళు గాయత్రి మంత్రం జపించుకున్నా, లేదంటే లేదంటే సూర్యుడికి ఆర్ఘ్యం చాలా సింపుల్ వర్క్ అండి, చాలా బాగుంటుంది. సూర్యుడు లేడీస్కి ఎస్పెషల్లీ ఆర్ఘ్యం చేస్తే చాలా బాగుంటుంది. సూర్యుడికి నమస్కారం అంటే ప్రీతి, అందుకని సూర్య నమస్కారం అంటాం.
అవునండి.
అట్లీస్ట్ మనకి సూర్యుడికి ఎదురుగా ఉదయాన్నే వెలుగు చేసి మనకి ఆర్ఘ్యం మనకి తెలిసే ఉంటుంది. ఆర్ఘ్యం పోయడం అంటే రావి చెంబు తీసుకొని అందులో కొంచెం అక్షంతలు వేసుకొని కొంచెం పసుపు, ఒక తమలపాకు లాంటిది ఏదైనా పెట్టేసి సూర్యుడికి ఎదురుగా అభిముఖంగా నుంచొని పైనుంచి ఇలా నీళ్లు దారబోస్తూ ఉంటే ఆ సూర్యుడి యొక్క కిరణాలు నీళ్ళలో నుంచి చీడ మీద పడాలి, అది థియరీ. సో పెడితే ఈ దేహ పీడనం, హెల్త్ కాంప్లికేషన్స్ నుంచి బయటకు వచ్చేస్తారు. వాళ్ళకి ఇంకా బాగా సీరియస్గా ఉంది అనుకుంటే అమృత మృత్యుంజయ హోమం చేపించుకున్నా కానీ, లేదంటే వీళ్ళు శ్రీశైలంలో స్పర్శలింగ దర్శనం చేసుకున్నా, లేదంటే చండీ హోమం చేసినా కానీ ఈ కలహాలు, మరణతుల్యం లాంటి సిచ్యువేషన్ నుంచి బయట వచ్చే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది.
సో మొత్తానికి సిక్స్టీ ఫార్టీలో ఉన్నారు, ఈజీగా మంత్ని దాటేయచ్చు వీళ్ళు కూడా.
స్టార్ట్ అయ్యొచ్చు.
చాలా సంతోషం అండి, ధన్యవాదాలు.
నమస్కారం అండి.